ధనురాశి వారికి ఈ మాసం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. ధనురాశి వారికి ముఖ్యంగా ఈ మాసంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వారికి ఉన్నటువంటి గోచార గ్రహస్థితి ప్రకారం అర్ధాష్టమ శని సంచరించడం, బృహస్పతి కళత్రంలో అనుకూలంగా సంచరించడం, రాహు కేతువులు తృతీయంలో భాగ్యంలో అనుకూలంగా ఉండడం, అలాగే రవి బుధ శుక్రుల యొక్క ప్రభావం చేత ధనురాశి వారికి ఈ మాసం మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. గురు బలం ఉండడం చేత గత కొంతకాలంగా ఏవైతే కుటుంబ సమస్యలు ఇబ్బందులు ఉన్నాయో ఆ సమస్యల నుంచి బయటకు వస్తారు. అదే అర్ధాష్టమ శని ప్రభావం చేత కొన్ని సమస్యలు ఇంకా ఇప్పటికీ మిమ్మల్ని ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా కొంత ఇబ్బంది పెడతాయి. ఆచితూచి వ్యవహరించాలి ధనురాశి వారు. ధనురాశి నిరుద్యోగులకి, ఉద్యోగస్తులకి ఉద్యోగుల సమస్యలు మాత్రం ఉంటాయి. అయితే గత కొంతకాలంతో పోల్చుకుంటే ఈ బృహస్పతి మార్పు ప్రభావం చేత ఈ మాసం కొంత అనుకూలంగా ఉంది. ఇక ధనురాశి వ్యాపారస్తులకి వ్యాపారం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు వంటివి కలిసి రావడం, మీరు చేసేటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఇక ధనురాశి విద్యార్థులకి ఇది అనుకూలమైన మాసం. ధనురాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వారికి అంత అనుకూలంగా లేదు. అర్ధాష్టమ శని ప్రభావం వల్ల జాగ్రత్తలు వహించాలి. ధనురాశి రాజకీయ నాయకులకి మధ్యస్థ సమయం. ధనురాశి వారు ఈ మాసంలో మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అంటే చిలకమర్తి పంచాంగరీత్యా దక్షిణామూర్తిని పూజించాలి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పారాయణం చేయాలి. నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించాలి. ఇవి కొంత ఆచరించడం చేత ధనురాశి వారికి ఈ మాసం మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తూ.